వచ్చాను నేను వదిలేసి పోను, మంత్రాల్ని తంత్రాల్ని మట్టి కలుపుతాను.
వచ్చింది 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 వచ్చింది.
దిగులు అయ్యయ్యయ్యయ్యో, దుబులు అయ్యో అయ్యయ్యో.
గాజులు వేసుకుంటున్నాడు, పసుపు రాసుకుంటున్నాడంటే ఆడలు గాజులు వేసుకుంటారు, మొగలు వేసుకుంటారా?
అరే భయమైతుందిరా నాకు. అరే ఉంసురో ఏందిరా?
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నా పగ తీర్చుకోవడానికి వచ్చాను.
ఎవరి మీద?
చెప్తా.
రక్తం కావాలి. మళ్ళీ రక్తం కావాలి. ఇట్లా
ఎక్కడికి రా?
అక్క సుస్సుకు పోయిస్తానక్క.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏమక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా?
ఏంటి? పూసుకుంటున్నాడండి? అడుగు పూసుకుంది, నువ్వు పూసుకుంటున్నావా?
నోరు మూసుకొని ఉండలేవా? బొట్టు పెట్టుకున్నాడు, పువ్వులు పెట్టుకున్నాడు, పసుపు రాసుకున్నాడు అని నోటికొచ్చినట్టల్లా వాగావనుకో కోసేస్తా.
So welcome back to Pareshan Babbu 07. Sir video వచ్చేసి ఏంటంటే ఈరోజు మనమైతే కాంచన గడప అయితే వేసినాం అనమాట. కాంచన అంటే ఎట్లుండాలా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం అయితే కాంచన గడప అయితే వేసినాం అనమాట. మన ఆఫీస్లో అయితే అందరు ఉన్నారు, వాళ్ళందరినీ అయితే భయపెట్టిస్తాం, ఎవరికి తెలియదు. సో ఎప్పుడైతే మనమైతే జర పసుపు రుద్దుకొని మంచి కాంచన లెక్క రెడీ అయ్యి పోదాం అనమాట. అడిగి నాకు
अकाल मृत्यु मरता काम करता जो चंडाल का काल उसका क्या बिगा।
మురళి అరే ఆన్రా రెడ్ అవుతుంది.
ఇప్పుడు కాంచన ఉరుకుతాయి. ఇప్పుడు
ఉరుకురా.
ఇది పట్టుకొని నా పక్కన.
వచ్చాను నేను వదిలేసి పోను, మంత్రాల్ని తంత్రాల్ని మట్టి కలుపుతాను.
అరే మీకు దయ్యం ఎక్కిందా? బెల్ట్ తీసుకురండి. అరే బెల్ట్ తీసుకురండి. ఈ సినిమాలో లేదురా, ఏం చేస్తున్నావురా?
ఏ నా చీరియే, నా చీరియే, నా చీరియే, నా ఎడచీరియే. ఆ, ఆ, ఆ.
అరే రాదు వద్దు, ఇదిగో ఈ బోర్డు మొత్తం ఖరాబ్ అవుతుంది. ఆగురా, ఆ మజాకడ ఆగు. అరే దయ్యం ఎక్కిందిరా. చిపురు కట్ట చిపురు కట్ట ఏ ఏ.
నా చీరేదే, నా కాటికేదే.
ఏ కాటికరా ఓర్రా
ఏదిరా? ఎవర్రా? నేను చంపినవరా?
భయమవుతుంది నాకు. వద్దురా బాబు, భయమవుతుందిరా. అరే నిజంగా, అరే అరే అట్లా చేస్తేనే దయ్యం.
ఏడుస్తుండు.
తిక్క వాళ్ళ కద్దలు పొగియ కంటి కొసల అగ్ను రెగయ కండ కండగ గొల్లి నరక కసి కసిగా గొంతు కొరక.
అమ్మ ఎదయ కండ కండగ ఒళ్ళు నరక కసి కసిగా గొంతు కొరక.
చుక్క చుక్క నెత్తి రోగ.
కలిడగ ప్రళయనాదం జగతి వినగ చుక్క చుక్కగా నెత్తురోడ దిక్కులన్నీ.
ఏమైందిరా నీకు? భయమవుతుంది తెలుసా?
కొయ్యారే కోయ్ కోయ్ కోయ చందమామ.
ఓయా కట్టప్ప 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 కట్టప్ప
నాకు విముక్తి దొరకాలి, నాకు విముక్తి దొరకాలి, ఎందుకు చంపినా నన్ను? నన్ను ఎందుకు చంపినావు?
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో.
నన్నుతో కొట్టి కాల్చిందమంటా.
మనోడే మనోడే సేమ్ రేపిస్తే అగో ముఖం చూడండి ఒకసారి ఈ యాంగిల్.
నాకు శాంతి కావాలి, నాకు విముక్తి కావాలి, నాకు
శాంతి కావాలంటారా?
శాంతి ఇంటి మీద తీసుకో.
నాకు రక్తం కావాలి,
శాంతి కాదురా,
మళ్ళీ ఎవరో శాంతి అంటే మేడం.
నాకు రక్తం కావాలి.
రక్తం కావాల.
ఇట్రా ఇట్రా. నాకు ఆర్థికంగా వెలిగియండి, అప్పుడే నాకు విముక్తి.
దయ్యం పోవాలంటే చెప్పు తీసుకొని కొట్టాలి. చెప్పులు చాలా ఇంపార్టెంట్ మేడం.
కాదు ఓయ్, నాకు విముక్తి కావాలంటే గుండె పైన ఆర్థికపురం వెలిగియండి.
ఆ అబ్బాయి
చచ్చిపోయి కోపాన్నంతా మనపై చూపించు.
కార్తీకపురం పెట్టు.
ఈ గుండు పైన చెప్పులతో కొట్టండి. ఈ గుండు పైన 7,000 చెప్పులతో కొట్టండి. ఈ గుండు పైన ఉంచుర్రే.
ఒకడు సంపేది వీడు మన నా పట్టుకు చింపేది.
నాకు వీని గడ్డం కావాలి, నాకు వీని గడ్డం కావాలి, వీని రక్తం కావాలి. గాజులు వేసుకుంటున్నాడు, పసుపు రాసుకుంటున్నాడంటే ఆడలు గాజులు వేసుకుంటారు, మొగలు వేసుకుంటారా?
అరే భయమైతుందిరా నాకు. అరే ఉంచురో ఏందిరా?
పోతుండు.
కట్టబాబు నిన్నే గుర్తుపడుతుంది. మేడం మేడం
అవుతుందిరా రే Babbu వద్దురా, భయం అవుతుందిరా రే, అట్లా ఏకరా.
తప్పదు. అరే నిజమైతే ఇవన్నీ అరే
అరే, అరే,
నిజమైతే ఇవన్నీ ఇంకో షో చేయదు ఇట్లా. అరే కిచెన్ లో వండదు.
భయం అవుతుందిరా అమ్మ తోడేసి చెప్తున్నా వద్దురా Babbu.
నా కాటికేది?
మేడం మీ కమ్మలేవి.
నా కమ్మలేవి, నా గాజులేవి, నా పసుపు ఏది? దీన్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు?
ఏమో మాకు తెలియదు, చైల్డ్ ఆర్టిస్ట్.
న్యాయం అడిగే దిక్కేది, దయ్యం కోపం తగ్గే మందేది.
తెలిసిపోయిందా?
ఏమ్రా తెలిసిపోయేది? మారినావా ఏంది?
మీ అందరికి తెలిసిపోయిందా?
ఏంది?
భయం అవుతుందిరా.
తెలుసును డాడీ,
తెలుసును డాడీ, తెలుసును పప్పా,
చూడకుంటే
చూడకరా, నాకు భయం అవుతుంది.
సీరియస్ సీరియస్ కావద్దు మేడం.
ఏం చేస్తున్నావురా? అదేందుకు?
తిరుగు తిరుగు.
అరే అరే అరే
ఏవి నా పతంగ?
వాడి దగ్గర
కాంచన పతంగి ఎక్కిస్తుందా ఈ మధ్య?
ఎక్కించుడా?
ఎక్కించుడు.
ఎక్కించుడు. ఎక్కించుడా?
సాపి కాంచన పతంగి సాపి.
మజా కడుతుంది కాంచన.
ఆయుధం ఇవ్వు.
ఆయుధమా?
ఆయుధం ఇవ్వు.
ఆయుధం.
ఆయుధం ఇవ్వు.
ఆయుధం.
ఇది కాదు ఆయుధం. ఆయుధం ఇవ్వు. ఆయుధం ఇవ్వు.
చెప్పా
ఇవ్వు.
ఏ చెప్పు చెప్పు.
వాటర్ ఏంటి, వాటర్ ఏంటి మేడం?
ఆయుధం మేడం, ఆయుధం మేడం, మేడం ఆయుధం.
మేడం
మేడం తీసి సాపి అయింది.
అరే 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 అరే. ఎవరు మన కాంచన?
మీరే చేశారంట. మీ వల్ల లాస్ట్ టైం కొట్టింది.
పని నేనే బలి పశువైపోయారా?
మీరే ఎంత చేశారు? నా కొడుకు హాస్పిటల్ తీసుకుపోయింది మీరే.
నీకు
మనముగా కలిసి వచ్చారా?
అది చూడకు రాడు. అది కాదు, మీకు ఇప్పుడు ఏం కావాలి?
మేడం పతంగి సాపి అయింది.
మీకేం కావాలా?
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నా పగ తీర్చుకోవడానికి వచ్చాను.
ఎవరి మీద?
చెప్తా.
ఎందుకురా, ఎందుకురా?
మేడం ఏడవచ్చు.
ఎక్కడికి రా?
అక్క సుస్సుకు పోయిస్తానక్క.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏమక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా?
దండం చేస్తే కొట్టకు.
నేనేం చేసినా మేడం?
వీళ్ళేం
కాదు.
మీరు ఆడపిల్లలేనా? మీరు ఆడపిల్లలేనా? మీరు ఆడపిల్లలేనా? మీరు రూమ్ లో ఒక పని చేశారా? ఏం చేశారు?
అయ్యో అయ్యో అయ్యో.
అయిపోయింది. ఇక
చీర పోయింది, ఓడా, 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 ఓడా,
దేవుడి ఫోటో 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 తెచ్చి పెట్టమ్మా.
కూర్చో కూర్చో.
ఏయ్ పైకి పట్టుకో బే.
బే అండి.
ఆంటీ.
అండి ఆంటీ ఆంటీ. వాడు కావాలి నాకు. జరుగు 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 జరుగు.
లోపల
జరుగు జరుగు.
అక్క డోర్ తీ అక్క. అరే డోర్ తీ, జల్దీ ఇగో ఇర్ఫాన్ అంటాడు, జల్దీ డోర్ తీ.
వాళ్ళు ఏం చెప్పు, వాళ్ళిద్దరు ఏరి, వాళ్ళిద్దరు ఏరి.
కార్తీక్.
అడుగు తీసుకురా.
రానా అండి.
ఏంటి?
పసుపు పూసుకుంటున్నాడండి. అడుగులు పూసుకుంది, నువ్వు పూసుకుంటావా?
నోరు మూసుకొని ఉండలేవా? బొట్టు పెట్టుకున్నాడు, పువ్వులు పెట్టుకున్నాడు, పసుపు రాసుకున్నాడు అని నోటుకొచ్చినట్టల్లా వాగావనుకో, కోసేస్తా. నాకు.
బిస్కెట్లు దాచిపెట్టుకుంటావా?
చూసుకో.
తెలిసిపోయిందా?
వాళ్ళు కింద కింద ఉన్నారు.
వాళ్ళు ఏరి? నాకు వాళ్ళు కావాలి.
వాళ్ళు ఏడున్నారు?
వాళ్ళు ఎక్కడ?
దాసుకో దాసుకో.
ఏడున్నారా? ఏడున్నారా? మీదనే ఉందంట. అరే కింది కిందికి పట్టుకరా, కింది కిందికి పట్టుకరా, కిందికి పట్టుకరా,
కింది.
కిందికి ఆగరా, మీద ఉన్నారంట. కిందికి పట్టుకరా. ఎంతసేపు అయింది ఎత్తికి వాళ్ళకి?
చెక్కలేరు మీరు చీరతో.
పట్టుకరా పట్టుకరా, జుట్టు పట్టుకోరా. ఏయ్, కిందికి రండి.
రండి, కిందికి రండి, ఇటు రాయే. రండి, ఇక్కడికి రండి.
ముంగటండి.
ఉప్పెనలా వస్తా, నిప్పులు కురిపిస్తా, పండిన నీ పాపానికి వడ్డీ వేసేస్తా.
నేను వెళ్ళిపోతుడికి.
గంగా గంగా షిఫ్ట్ రా గంగా గుండెపై
గుండు
చాలా చాలా చెడ్డబ్బాయి.
గుండు గుండు.
నేను ఏమనలేదా? మూసుకొని కూర్చున్నా కదా, అది కూడా బాధనా?
గంగాల మేడం, గంగాల హ్యాండిక్యాప్ ఉంటుంది.
రా. రా.
అరే నేను ఏమనలేదా?
రా.
నేను ఏమనలే. రా అంటే తప్పారా బాబు?
రా.
అరే అంటున్నాం.
నవ్వుతుండ్రు.
నవ్వకపోతే ఏడు.
రా అన్నది కదా ఇందాక.
మేడం మీరు
ఆ?
రా.
రా.
రా, పాట ఉంది. రారా నా వీరా అనుకుంటే పాట ఉంది కదా, అందుకనే అన్నా.
మీరే మొగోడు మేడం.
నా వీరా, రారా నా వీరా, రా. అది ఇప్పు, ఇది ఇప్పు.
ఇది తీసేయాలి, లేకపోతే నీకు ఉండుద్ది.
ఇప్పు, పట్టుకో. రా రా నా వీరా, పని నోట్ల వాసన వస్తుంది.
మళ్ళీ టచింగ్ చేస్తుండే మీరు డాన్స్ ఆడుతుంటే.
ఒక డాన్స్ ఆడు.
గుండు ఇట్లా గుండు, ఇట్లా గుండు, అరే గుండు, అరే గుండు, అరే బండు గుండు, అరే బొక్కనా ఇట్లా
మీ ఫ్రెండ్.
నేను ఇలా ఉంటుండే చంపేశారు వీళ్ళు, నన్ను చంపేశారా?
రే రేపిస్, నీ వల్ల నేను చనింది, నీ వల్ల నేను చచ్చిపోయింది. ఏంట్రా నువ్వే రెస్పెక్ట్ నాకు? పోనీలే. ఇప్పటికి చాలా అలసిపోయారు.